హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. మన మిర్చి తోటలో మిరపకాయలు, ఈ మిరపకాయలు అయితే మనకి పండు పండే వరకు కనిపిస్తూనే లేవు. ఇవి చాలా గ్రీనిష్గా ఉండి ఇందులోనే కలిసిపోయినాయి. ఇవి నాకు కనపడుతూనే లేవు. ఇవి రెడ్డిష్ అయిన తర్వాతనే కనపడుతున్నాయి. చూడండి ఎంత రెడ్డిష్గా అయిపోయినాయి కాయలు. ఈ కాయల్ని ఇక మనం ఎండబెట్టుకొని తేజ మిర్చి మిరపకాయలు ఉంటాయి కదా, అలా కారం పట్టించుకోవచ్చు. ఈ మిరపకాయలే తేజ మిర్చి మిరపకాయలు. కానీ నేను ఎప్పుడూ కారం పట్టించే వరకు ఉంచకుండా మనకి ఎన్ని వెళ్తాయి మామూలుగా తాలింపులోకి పోపులోకి వస్తే చాలు అన్న ఆలోచన. అందుకని మనకి ఇంట్లో ఎమర్జెన్సీ టైంలో ఏమన్నా చట్నీస్లోకి పోపులోకి వస్తే బాగుండు అనుకున్నాను. అయ్యయ్యో పువ్వులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి కాయలు తెంపుతుంటే. చూడండి దీనికి 3 పువ్వులు ఉన్నాయి. 3 పువ్వులు వేస్ట్ అయిపోయినాయి. అన్నీ పండు కాయలే, చెట్టులో ఉండే కాయలే ఉన్నాయి. కానీ గ్రీనిష్గా ఉండడం వల్ల ఇవి కనిపిస్తలేవు. చాలా బాగా వచ్చేసింది కాత అయితే. మనకి చెట్లకి ఎలాంటి ఫర్టిలైజర్ వాడడం, ఎలాంటి ఫర్టిలైజర్ పురుగు మందులు కానీ ప్లస్ ఆర్గానిక్ కానీ ఏది మనం వాడం. మనం ఇలాగే మామూలుగా మొక్క భూమిలో పెట్టేసి నీళ్ళు పోస్తుంటే అవే వచ్చేస్తూ ఉంటాయి. ఆ మధ్య పేను బంక్ వచ్చేసి మిరపకాయలు కొంత ఖరాబ్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు బంత రికవర్ అయిపోయింది. చాలా మొక్కలు చాలా కాయలు ఉన్నాయి. ఈ కాయలన్నీ పందికొక్కులు కొరికేస్తాయి, కారం అనిపిస్తాయి కదా, ఇక వదిలేసి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మంచి విత్తనం అబ్బా, మంచి విత్తనం. ఈ మొక్క మనం పెంచుకున్నందుకు ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఎలాంటి వాటర్ వేయకుండానే, ఓన్లీ అంటే మన పురుగు మందులు వేయకుండానే కేవలం వాటర్ మాత్రమే వేసేస్తే మనకి ఇంత మంచి కాయలు వచ్చేస్తున్నాయి. ఎన్ని కాయలు చూడండి మీరు. ఈ ఆకులలో మీకు కాయలు కనిపించకుండా ఉండొచ్చు, కానీ అన్ని కాయలు ఉన్నాయి. చూడండి ఎన్ని కాయలు. మినిమం ఒక పావు కేజీ ఈజీగా వెళ్తాయి. మంచి మంచిగా అయినాయి అన్నీ తెంపుతూ ఉంటే. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి మన తోటలో మనకు వెళ్తున్నటువంటి మిర్చి చెట్టు. ఇవి ఉన్నది ఒకటే చెట్టు అయినా 10 చెట్ల మందం మంచిగా కాసేసింది. ఎంత మంచి మంచిగా వచ్చేసినాయి కాయలన్నీ.
చాలా బాగా వచ్చేసినాయి. మనకి గ్రీన్ కలర్లో ఉండడం వల్ల కాయలు కనిపిస్తలేవు కానీ చాలా ఉన్నాయి. ఇవేం పండు పండిన కాయలు. ఈ కాయలు పండు పండే వరకు ఈ చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయని నేనైతే చూడలేదు. ఈ కాయలు పండు పండిన తర్వాతనే ఈ చెట్టుకి మీద కాయలు ఎర్రగా ఊపిస్తున్నాయి కదా అని చెప్పి చూస్తే అప్పుడు దీనికి ఇన్ని కాయలు అయితే ఊపిస్తున్నాయి. నేను మీకు చూపించేటప్పుడే చూస్తున్నాను ఇన్ని కాయలు అయితే. అంత దగ్గరగా ఇంత అబ్జర్వ్గా నేనైతే ఈ కాయల్ని చూడలేదు. ఇంట్లో పచ్చిమిర్చి ఉండే, ఇక దీంతో అవసరం పడలేదన్నమాట. ఈ చెట్టు దగ్గర కూడా రావట్లేను, వాటర్ కూడా వేస్తలేను. 1 వీక్ బ్యాగు బాగా వర్షం వచ్చి ముసురు వచ్చేసింది. 1 వీక్ నుంచి నేను వాటర్ అయితే వేయలేదు. మళ్ళీ నిన్న నుంచి ఫుల్ వర్షం వచ్చేసింది. ఇక అంతే, నేను వాటర్ కూడా వేస్తలేను, సరిగా కుదరతలేదన్నమాట. రేపేద్దాం రేపేద్దాం అనుకుంటున్నాను, నల్లాలు వెళ్ళిపోతున్నాయి. ఇంట్లో వాడుకునేసరికి బట్టలు వాష్ చేసుకొని స్నానాలకి వాటికి వీటికి పట్టుకునేసరికి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఈ తోటలోకి పైప్ వేయట్లేదు, చెట్లకు నీళ్ళు పెడతలేదు. అయినా కానీ ఈ భూమి కొంచెం పదునున్న మనం కొంచెం కేర్ తీసుకుంటే ఇంకా ఎక్కువ కాయలు అయితే వచ్చేస్తాయి. మనం ఎలాంటి పురుగు మందులు వేయకుండానే, ఎలాంటి అంటే ఆవు పేడ లాంటి ఇలాంటివి కూడా వేయకుండానే కేవలం ఒక మొక్క పెట్టేసి కిన్ని వాటర్ ఇచ్చేస్తేనే మనకి ఇంత కాయలు ఇచ్చేస్తుంది. అంటే ఈ మొక్క ఇది చాలా మంచి విత్తనం అని అనుకోవాలి. పురుగు మందులు వేసేవాళ్ళు మళ్ళీ తోట పెట్టేస్తుంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఇలాంటి మిర్చి పెట్టుకుంటే అలా పంట పండినట్టే, అసలు వాళ్ళ జీవితం ధన్యమైనట్టే. మంచి కాయలు వచ్చేసి మంచిగా వాళ్ళు పంట లాభం పొందుతారు. ఒకే మొక్కకి ఇంతగానం కాయలు వస్తే మరి లాభమే కదా. మళ్ళీ మొక్క మనకి పాత మొక్క, దీన్ని పెట్టేసి కూడా 2 years అయింది. ఎప్పటికప్పుడు మనకి కాయలు వచ్చేస్తూనే ఉంటాయి. ఇది పాత మొక్క అన్నట్టు, కొత్త మొక్క అయితే కాదు. అప్పుడు ఈ చెట్టు పెట్టినప్పటి నుంచి కూడా మనకి ఇదే మొత్తంలో కాయలు ఇలాగే వస్తూ ఉన్నాయి. దీంతో పాటు ఉన్న చాలా మొక్కలు అయితే తీసేయడం అయితే జరిగింది, ఉడిగిపోయి. కానీ ఈ మొక్క మాత్రం ఉడిగిపోవట్లేదు. ఇంకా ఉండే కొద్దీ మనకి మిర్చి అయితే ఎక్కువ ఎక్కువగా వస్తున్నాయి. చూశారుగా ఫ్రెండ్స్, మనం ఈ మిర్చితో పాటు ఒక మంచి బంతి పువ్వు చూద్దాము. నేను మా తోటలో బంతి పువ్వు పూసిందని నాకు ఇప్పటి వరకు తెలియనే లేదు. ఇప్పుడే నేను ఈ మిర్చి తెంపుతూ చూస్తే కిందంగా కనిపించేసింది బంతి పువ్వు. చూడండి ఎంత పూర్తిగా ఇచ్చిందో. అసలు ఇది మొగ్గ వేయడము చూడలేదు, పువ్వు పూయడము కూడా చూడలేదు. నేను అంత బిజీ అయిపోతున్నాను తోటలోకి రాకుండా.
అసలు ఇది ఎప్పుడు మొగ్గేసిందో తెలియదు. ఇదంటే కిందికి ఉంది కదా, భూమిలో కిందికి ఉంది కాబట్టి ఎప్పుడు మొగ్గు వచ్చేసిందో తెలియదు, ఎప్పుడు పువ్వు వచ్చేసిందో తెలియదు. కానీ అందమైన పువ్వు వచ్చేసింది, పూర్తిగా ఇచ్చుకుంది. ఈ పువ్వుని మనం హార్వెస్ట్ చేసుకుందాం. నేను మార్నింగ్ చూసేసిన, నేను దేవుడికి పెట్టుకునేదాన్ని. దేవుడి దగ్గర మొదటి పువ్వు కదా, మన తోటలో వచ్చిన మొదటి పువ్వు. బాగుందా ఫ్రెండ్స్? ఎప్పుడు వచ్చేసిందో ఎప్పుడు పూసిందో నాకే విచిత్రం అనిపిస్తుంది ఈ పువ్వు చూస్తుంటే. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? ఎంత అందమైన పువ్వు, ఎంత అందమైన మిరపకాయలున్న చెట్టు. ఈ తోటలోకి మనం రాకున్నా వాటర్ వేయకున్నా దాని పని అది చేసుకుంటూనే పోతున్నదన్నమాట. ఈ మొక్కలు ఇవి మనం ఒక్కసారి భూమి మీద పడేసి అవి బతికే వరకు వాటికి కొంచెం మనం శ్రద్ధ చూపిస్తే అవి మనకి ఎల్లప్పుడూ ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇవి నేనైతే తెంపాను, చాలా ఎక్కువ వచ్చేసినాయి కదా. గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఈ మిర్చి హార్వెస్ట్ చేశాను. కానీ ఇవి గోంగూర పచ్చడికి పనికొస్తాయి, ఇప్పుడు టిఫిన్లోకి పల్లి చట్నీలోకి పనికొస్తాయి, అలా కొబ్బరి చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను, దాంట్లో కూడా పనికొస్తాయి. Okay friends, bye. అలాగే మన తోటలో బెండకాయ మొక్క, ఇది చూడండి బెండకాయలు. ఇవి నవిసి బతికిన మొక్కలు అంటారు కదా, ఆ టైపే. ఇదేం డైరెక్ట్ విత్తనం వేయడం వల్ల వచ్చేసింది మొక్క. వచ్చేసి ఇది కాయలు వచ్చేసినాయి. మనం ఆల్రెడీ కాయలు హార్వెస్ట్ చేసుకోవడం, పప్పులో వేసుకోవడం అయితే జరిగింది. మొన్న పప్పు చేశాను కదా, దీనికి ఇంకో వేరే చెట్టు కాసినాయి. ఇవేమో డైరెక్ట్ పడ్డాయి. ఇవేమో నేను గింజలు పెట్టేస్తే ఇవి వేరే దగ్గర నుంచి పీకి ఇటు సైడ్ పెట్టడం వల్ల ఇవి చిన్న చిన్నగా నవిసి సచ్చి బతికినంత పని అయిపోయిందనమాట. మరో జన్మ ఎత్తినాయి ఇవి. అయితే ఇవేమో ముందు పెట్టిన నేను ఈ గింజల్ని, కానీ వేరే దగ్గర నుంచి పీకి మళ్ళీ వేరే ప్లేస్ మార్చి పెట్టేసరికి ఇవి బతికి మంచిగా మారి పిందెలు వచ్చేసరికి గింత తక్కువ ఉన్నాయి. ఇదే ముందు పడడమే భూమి మీద ఇలా పడింది కాబట్టి ఇది చాలా పెద్ద పెద్దగా కొమ్మలు వచ్చేసి కాయలు కూడా 4-5 కాసేసింది. చూసారా ఫ్రెండ్స్, మనకి పోషణ మంచిగా ఉండి ఉన్న చోటనే ఉంటే మొక్కలు చాలా మంచిగా అయిపోతున్నాయి. అసలు బెండ చెట్లు ఒక దగ్గర నుంచి తీసి ఇంకో దగ్గర వేస్తే బతుకుతాయా అని చెప్పి మా ఫ్రెండ్ నన్ను క్వశ్చన్ చేసింది. నేను బతుకుతాయని చెప్పి అనుకొని పెట్టానని చెప్పాను, కానీ బతికినాయి. బతికి మనకి కాయలు వచ్చేస్తున్నాయి, మంచి మంచి కాయలు వచ్చేస్తున్నాయి. బతకడమే కాదు మనకి కాయలని కూడా ఇచ్చేస్తున్నాయి. Okay friends, bye.